హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో కాబేజీ, ఆలుగడ్డ, శనగపప్పు ఈ కాంబినేషన్ ఎప్పుడైనా చేసిర్రా అండి? రైస్కి కానీ చపాతీకి కానీ ఈ విధంగా చేసిర్రంటే ఎంత ఇష్టంగా తింటారంటే అంత ఇష్టంగా తింటారు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా. సో ఎవరైనా ఈజీగా సింపుల్గా చేసే వేలో చూపిస్తాను నేనైతే. ఒక్కసారి అయితే వీడియోలోకి వెళ్దాం పదండి. సో క్యాబేజ్ అయితే నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నా. ఈ విధంగా కట్ చేసి క్లీన్ చేసుకొని స్ట్రైనర్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక వెడల్పు గిన్నె తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని వేడైన తర్వాత ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. ఈ క్వాంటిటీకి ఆ మాత్రం పడుతుంది. సో ఆయిల్ మంచిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి గింజలు వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసుకోండి. ముందుగానే వేసేసుకొని కొద్దిగా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఆ తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. అది కూడా కొంచెం ఫ్రై అవ్వనియాలి ఇలా కలుపుతూ. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్క తీసుకొని కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. అది కూడా ఇందులో వేసేసుకొని కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. రైస్కైనా చపాతీకైనా మంచి కాంబినేషను, చాలా బాగుంటుంది. రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్ స్టైల్లో కూడా ట్రై చేయండి. సో ఆ తర్వాత అంతా ఫ్రై అయిన తర్వాత మెంతాకు, కరివేపాకు వేసేసుకోండి కొంచెము ఫ్లేవర్ కోసము. మెంతాకు అయితే మంచి టేస్ట్ కూడా వస్తుంది కర్రీకి. కరివేపాకుతోనైతే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకోండి. వేసేసుకొని ఇదంతా కూడా మనం పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఈ ప్రాసెస్ అంతా కూడా మనం మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేసేసుకోవాలి ఇలా కలుపుతూ. సో ఇప్పుడు మనం ఒక పెద్ద ఆలుగడ్డ తీసుకున్నాము. ఒక 100 గ్రామ్స్ ఆలుగడ్డ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అది కూడా ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక 3 to 4 మినిట్స్ లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా. సో మరొకసారి అయితే కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము ఈ విధంగా. సో ఇప్పుడైతే ఇందాక మనం క్యాబేజీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, సో ఆ క్యాబేజీ నుంచి మనం గిన్నె నుంచి వాటర్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకుంటూ క్యాబేజీ మొత్తం వేసుకున్న తర్వాత కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము ఈ విధంగా. చాలా బాగుంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకొని తింటే క్యాబేజీ అనేది చాలా మంచిదండి హెల్త్కి. సో ఆలుగడ్డ శనగపప్పుతోనైతే మరింత ఫ్లేవర్ ఆడి మరింత టేస్ట్గా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకొని ఒక 4 to 5 minutes తర్వాత తీస్తే చూడండి మగ్గడం అయితే స్టార్ట్ అయిపోయింది క్యాబేజీ. సో మొత్తం అయితే కలిసిపోయింది. అడగంటకుండా మరొకసారి కలుపుకుందాము ఈ విధంగా మొత్తం కలిసేలాగా.
ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టేసుకుందాము పూర్తిగా మగ్గే వరకు. చూడండి, ఒక 5-6 నిమిషాలు అయితే ఇట్లా పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ నుంచి లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మరొకసారి అయితే కలుపుకోవాలి. ఇది కంప్లీట్గా ఒక 60-70% కుక్ అయిందండి. ఈ టైంలో మనము రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుందాము. నేనైతే 2 టేబుల్ స్పూన్ సరిపోయిందండి నాకు హాఫ్ కేజీకి. సో కొంచెం ఉప్పు మంచిగా తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. సో కారం కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసేసుకున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. సో ఇదంతా కూడా మనం కారము ఉప్పు ఈ కర్రీకి పట్టే విధంగా మంచిగా కలుపుతూ ఫ్రై చేసేసుకుందాము ఇలా. ఆ తర్వాత మూత పెట్టేసుకుందాం. కాసేపు మూత పెట్టేసుకొని మరి కాసేపు మగ్గించుకుందాము. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది చూడండి కర్రీ నుంచి. సో ఇప్పుడైతే మంచిగా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మరొకసారి కలిపేసుకుందాం కర్రీని. ఆలు శనగపప్పు కాంబినేషన్తో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ, టేస్టీగా. రెగ్యులర్గా మళ్ళీ మీరు ఇదే చేసుకుంటారు ఒకసారి టేస్ట్ చూసిందంటే. సో ఇదంతా కూడా మనం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ప్రాసెస్ అంతా. సో లాస్ట్లో మనం ధనియా పౌడర్ వేసేసుకోవాలి ఒక 1 టేబుల్ స్పూను. ఆ తర్వాత కొత్తిమీర వేసేసుకుందాము. సో వేసేసుకొని ఒకసారి అయితే కలుపుకుందామండి అంతా. మళ్ళీ కర్రీ చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూసారు కదా, బ్యాచిలర్స్ అయినా సరే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా సింపుల్గా చూసి నేర్చేసుకోవచ్చండి. అంత సింపుల్గా చెప్పాను నేనైతే. సో ఇదంతా కూడా కలిసి మూత పెట్టేసుకుందాం మళ్ళీ కాసేపు కలిసేలాగా అంతా ఫ్లేవర్ అంతా, కొత్తిమీర ఫ్లేవర్ కూడా అంతా. చూడండి, ఇదండి నా కర్రీ. ఎలా ఉంది కర్రీ? చాలా బాగుంది కదా. సో ఈ కర్రీ అయితే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ వంట రాని వాళ్ళకి ఎవరికైనా మీ వీడియోని షేర్ చేయండి తప్పకుండా. కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళు మరి మరి మంచి మంచి రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో అంతవరకు see you next video. Thanks for watching. చపాతీకి అయితే చాలా బాగుంటుందండి, రైస్కి అయితే సాంబార్ ఉందనుకోండి పక్కన సర్వ్ చేసుకుంటే అంత బాగుంటుంది. సో ఇదండి ఈ వీడియో. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye bye.